నమస్తే, welcome to KTV news. ముందుగా హెడ్లైన్స్. హోంగార్డుల స్వరాష్ట్రాల బదిలీ సమస్యను పరిష్కరించండి. ముఖ్యమంత్రిని కలిసి వినతి పత్రం ఇచ్చిన సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ. అర్హతున్న ప్రతి ఒక్కరికి పెన్షన్ అందాలి. అర్హత ఉండి పెన్షన్ రాలేదంటే కలెక్టర్లదే బాధ్యత. సిఎస్. విజయవాడలోని ఇంద్రకీలాద్రి అమ్మవారి ఆలయంలో అధికారులు కీలక నిర్ణయం. నేటి నుంచి ఇంద్రకీలాద్రి అమ్మవారి ఆలయంలో భక్తుల కోసం కొత్త నిబంధనలు. బీజేపీ పాలనలో మైనార్టీలకు రక్షణ లేదని పీసీసీ వైఎస్ షర్మిల మండిపాటు. రాష్ట్రంలో పెట్టుబడులు పెడుతున్న పారిశ్రామిక ప్రాజెక్టులు ఫాస్ట్ ట్రాక్ లో పూర్తి కావాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ విధానంలో త్వరగా అనుమతులిస్తున్నామని, అదే తరహాలో ప్రాజెక్టుల గ్రౌండింగ్ కూడా అంతే వేగంగా జరిగేలా చూడాలని సీఎం ఆదేశించారు. సచివాలయంలో గురువారం సీఎం అధ్యక్షతన 10వ పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు సమావేశమైంది. 53,922 కోట్ల మేర పెట్టుబడులు పెట్టే 30 ప్రాజెక్టులకు సీఎం ఆధ్వర్యంలోని ఎస్ఐపిబి ఆమోదించింది. ఈ ప్రాజెక్టుల ద్వారా 83,437 మందికి ప్రత్యక్షంగా ఉద్యోగ అవకాశాలు దక్కనున్నాయి. ప్రస్తుతం రాష్ట్రంలో ఏర్పాటవుతున్న ప్రాజెక్టుల పురోగతిపై ఇక నుంచి ప్రతి నెలా సమీక్షిస్తానని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. ఈ ప్రాజెక్టులో స్థితిగతులపై క్షేత్రస్థాయిలో మంత్రులు కూడా పరిశీలించాలని సీఎం స్పష్టం చేశారు. ఇప్పటి వరకు అనుమతులు ఇచ్చిన ప్రాజెక్టుల వివరాలను, ఉత్పత్తి ప్రారంభించేందుకు ఎంత సమయం పట్టిందన్న అంశాలను విశ్లేషించాలని సీఎం సూచించారు. ఏ ప్రాజెక్ట్ అయినా ఆలస్యం అవుతుంటే సంబంధిత సంస్థల ప్రతినిధులతో మాట్లాడి పనులు వేగవంతంగా పూర్తి చేసేలా చూడాలన్నారు. రాష్ట్రంలో స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ విధానాన్ని అమలు చేస్తున్నామని, అధికారులు కూడా అదే వేగంతో పనిచేయాలని సూచించారు. మహీంద్రా ఈవీ వాహనాల ఉత్పత్తి ప్లాంటును ఏపీలో ఏర్పాటు చేసేలా తానే స్వయంగా సంప్రదిస్తున్నానని, దీనికి అనుగుణంగా అధికారులు స్పందించాలని సీఎం అన్నారు. ఈ సమావేశంలో మంత్రులు పయ్యావుల కేశవ్, గొట్టిపాటి రవికుమార్, టీజీ భరత్, అనగాని సత్యప్రసాద్, వాసంశెట్టి సుభాష్, సిఎస్కే విజయానంద్, ఇతర ఉన్నతాధికారులు హాజరయ్యారు. రాష్ట్రంలో అర్హత గల ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా పెన్షన్ అందించాలని, ఎక్కడైనా అర్హత ఉండి పెన్షన్ రాలేదని ఫిర్యాదు వస్తే అందుకు సంబంధిత జిల్లా కలెక్టరే బాధ్యత వహించాల్సి ఉంటుందని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ స్పష్టం చేశారు. మైనర్ ఇరిగేషన్ ట్యాంకులు, భూగర్భ జలాలు, పీఎం కుసుమ్ పథకానికి భూ సంబంధిత అంశాలు, పింఛన్ల జిల్లా జువలైన జస్టిస్ కమిటీల ఏర్పాటు, వాటి అమలు, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ సంబంధిత అంశాలపై గురువారం రాష్ట్ర సచివాలయం నుండి ఆయన జిల్లా కలెక్టర్లతో మీడియా సమావేశం నిర్వహించారు. ముందుగా పెన్షన్ల పంపిణీపై సీఎస్ మాట్లాడుతూ అర్హత గల ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా పెన్షన్ అందేలా చూడాలని కలెక్టర్లు స్పష్టం చేశారు. ప్రతి నెల పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్లు, జిల్లా మండల ప్రత్యేక అధికారులు తప్పక పాల్గొనాలని ఆదేశించారు. పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్లు అత్యంత ప్రాధాన్యత అంశంగా తీసుకుని అర్హత గల వారందరినీ తప్పనిసరిగా పెన్షన్ అందేలా చూడాలని, అర్హత ఉన్నా పెన్షన్ రాలేదని మీడియా, సోషల్ మీడియా లేదా మరే ఇతర మార్గాల్లోనైనా ఫిర్యాదులు వస్తే అందుకు ఆయా జిల్లా కలెక్టర్లే పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుందని సీఎస్ విజయానంద్ పునరుద్ఘాటించారు. ఈ సమావేశంలో CCLAG Jayalakshmi, RTGS CEO Prakhar Jain, INPR director Himanshu Shukla, వ్యవసాయ శాఖ director Dillirao, net cap MD Kamalakar Babu తదితర అధికారులు పాల్గొన్నారు. అదేవిధంగా రాష్ట్ర జలవనరుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జి సాయి ప్రసాద్, సర్ప్ CEO కరుణ, మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి సూర్యకుమారి, వివిధ జిల్లాల కలెక్టర్లు వర్చువల్ గా పాల్గొన్నారు. విజయవాడలోని ఇంద్రకీలాద్రి అమ్మవారి ఆలయంలో అధికారులు కీలక నిర్ణయం తీసుకున్నారు. నేటి నుంచి ఇంద్రకీలాద్రి అమ్మవారి ఆలయంలో భక్తుల కోసం కొత్త నిబంధనలు అమల్లోకి వచ్చాయి. సెప్టెంబర్ 27 నుంచి భక్తులు తప్పనిసరిగా సంప్రదాయ దుస్తులు ధరించాలి. ఒకవేళ సంప్రదాయ దుస్తులు లేకపోతే ఆలయంలోకి ప్రవేశం ఇవ్వబోమని ఆలయ అధికారులు స్పష్టం చేశారు. అదేవిధంగా ఆలయంలో సెల్ ఫోన్ వాడకంపై నిషేధం విధించారు. ఇటీవల భక్తులు సంప్రదాయ దుస్తులు ధరించకపోవటం, అంతరాలయంలో వీడియోలు తీసి సోషల్ మీడియాలో వైరల్ చేయడం వంటి ఘటనలు గుర్తించడంతో ఈ చర్యలు తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. ఆలయ సంప్రదాయాలకు భంగం కలగకుండా కఠిన నిబంధనలు అమలు చేయాలని అధికారులు నిర్ణయించారు. అంతేకాకుండా ప్రోటోకాల్ దర్శనాలకు వచ్చేవారు ఆలయ ఆఫీసులోనే ఫోన్లు డిపాజిట్ చేయాల్సి ఉంటుందన్నారు. భక్తులు, ఉద్యోగులందరూ సంప్రదాయాల దుస్తులు ధరించడం ఇకపై తప్పనిసరి కానుంది. ఆలయ సిబ్బంది తప్పనిసరిగా ఐడి కార్డులు ధరించాలని, అలాగే స్కానింగ్ పాయింట్, టికెట్ కౌంటర్ వద్ద కఠిన తనిఖీలు జరుగుతున్నాయని అధికారులు తెలిపారు. ఇకపై డ్రెస్ కోడ్ లేకపోయినా సెల్ ఫోన్ తీసుకువచ్చే వారిని ఆలయంలోకి అనుమతి ఉండదని అధికారులు స్పష్టం చేశారు.
బ్రీఫ్గా చెప్పండి సార్, బ్రీఫ్గా చెప్పండి.
అదే అదే.
Okay okay sir,
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఇంద్రకీలాద్రిపై
ఓకే చెప్పండి సార్.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. కనకదుర్గ అమ్మవారి సన్నిధిలో భవానీ దీక్షా విరమణ కార్యక్రమాలు నేటితో చండీ హోమం యొక్క పూర్ణాహుతితో సంపూర్ణమైనాయి. మరి ఈ కార్యక్రమంలో 5 రోజుల దీక్షగా మాల విరమణ జరిగింది భవానీ దీక్ష పరులందరివి. అలాగే ఇక్కడ 5 రోజుల శతచండీ యాగం కూడా ప్రస్తుతం సంపూర్ణమైంది. అమ్మవారి అనుగ్రహంతో లక్షలాది మంది భక్తులు నిరంతరాయంగా వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఇరుముడిని సమర్పిస్తూ హోమగుండంలో వారు తీసుకొచ్చిన ద్రవ్యాలను అమ్మవారికి సమర్పించి ప్రసాదాలు తీసుకొని, అదేవిధంగా కేశఖండనశాలకు కూడా వెళ్ళి అక్కడ కూడా పవిత్ర స్నానాలను ఆచరించి ఇక్కడి నుంచి చాలా సంతోషంగా నిష్క్రమించారు. అమ్మవారి యొక్క అనుగ్రహ విశేషంతో చాలా చక్కగా కార్యక్రమం నిర్వహింపబడింది. అనుక్షణము ప్రభుత్వం యొక్క పర్యవేక్షణలో ఈ కార్యక్రమం నిర్వహింపబడింది. ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, కమిషనర్ గారు అనుక్షణము ఈ ఏర్పాట్లపైన, భక్తులకు కల్పించిన సౌకర్యాలపైన, అన్నదానం పైన, ప్రసాద వితరణ పైన నిరంతరము పర్యవేక్షిస్తూ ఈ కార్యక్రమాన్ని నడిపించారు. అలాగే మాన్య మంత్రివర్యులు కొట్టు సత్యనారాయణ గారు పదే పదే ఈ విషయంపై తెలుసుకుంటూ, వాళ్ళు ప్రత్యక్షంగా రాలేకపోయినా పరోక్షంగా చాలా విషయాలను ఇక్కడ గమనిస్తూ సూచనలు ఇస్తూ ముందుకు నడిపించారు. స్థానిక శాసనసభ్యులు శ్రీ వెల్లంపల్లి శ్రీనివాస్ గారు కూడా స్వయంగా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటూ భక్తులకు సౌకర్యాల కల్పనపై విశేషంగా దృష్టి పెడుతూ ప్రసాద వితరణలో గిరి ప్రదక్షిణ చేసే భక్తులకు చెంత నుండి సౌకర్యాలు కల్పించారు. ఇలాగా అందరి యొక్క సహకారంతో ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు, అలాగే మున్సిపాలిటీ సిబ్బంది, కమిషనర్ గారు, కలెక్టర్ గారు, ఇతర సిబ్బంది అందరి యొక్క సహకారంతో మా బోర్డు సభ్యులు, చైర్మన్ గారు మరియు బోర్డు సభ్యుల యొక్క సూచనలు సహకారంతో మా నిరంతరం శ్రమించిన దేవాదాయ శాఖ ఉద్యోగుల యొక్క శ్రమతో ఈ కార్యక్రమం సంపూర్ణమైంది. అమ్మవారి యొక్క అనుగ్రహం విశేషంగా స్వీకరించి భక్తులు దాదాపు 100కి 100% సంపూర్ణంగా ఇక్కడికి వెళ్ళడం అది అమ్మవారి యొక్క అనుగ్రహంగా భావిస్తూ, మరి ఈ కార్యక్రమంలో మాకు సహకరించిన అందరికీ ధన్యవాదాలను తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసి మమ్మల్ని ఉత్సాహపరిచినటువంటి మా దేవాదాయ శాఖ సలహాదారుడు అయినటువంటి జ్వాల శ్రీకాంత్ గారికి కూడా నేను ధన్యవాదాలు, అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా పాత్రికేయులకు కూడా ఈ కార్యక్రమాన్ని ప్రజలకు విశేషంగా అందించి అందరూ ఎంతో సంతోషిస్తూ మాకు కూడా సమాచారం పంపారు. అందరికీ ధన్యవాదాలు. శ్రీ మాత్రే నమః.
సార్, ఈవో గారు, ఈ 5 రోజులు ఎంతమంది వచ్చారు సుమారు?
ఈ 5 రోజులు సుమారుగా 3 లక్షల మంది భక్తులు ఈ అమ్మవారిని దర్శించుకున్నారు, భవానీ భక్తులు. మరి రాత్రనక పగలనక దాదాపు ఒక గంట విరామంలోనే మరలా ఆలయాన్ని తెరిచి అందరికీ మనం ఆ దర్శనం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దాదాపు 15 లక్షల లడ్డూలు ఇప్పటికీ సేల్ అయినాయి. 15 లక్షలు, ఇది ఒక రికార్డు. అలాగే చాలామంది వేలాది సంఖ్యలో 75,000 మంది పైగా తలనీలాలు సమర్పించడం జరిగింది. ఇవన్నీ చాలా చాలా పద్ధతిగా ఎవరు ఎక్కడ ఆగకుండా ఈ కార్యక్రమాన్ని అందరి సహకారంతో నిర్వహించడం జరిగింది. ధన్యవాదాలు.
విద్యుత్ బిల్లుల బాధ నుంచి పూర్తి విముక్తి కల్పించి తిరిగి లబ్ధిదారుల ఖాతాల్లోకి నగదు జమ అయ్యే అద్భుతమైన పథకమని ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు అన్నారు. శాంతినగర్ భాస్కర్రావు కొట్టు సెంటర్లో ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఉమా మాట్లాడుతూ సౌర విద్యుత్ పర్యావరణానికి మేలు చేస్తుందని చెప్పారు. ప్రజలకు విద్యుత్ కష్టాలు తొలగించాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రవేశపెట్టిందని తెలిపారు. ఇంటి పైకప్పుపై సోలార్ ప్యానెళ్లు అమర్చడం ద్వారా సూర్యరశ్మిని విద్యుత్తుగా మార్చుతుందని వివరించారు. బిల్లుల భారం బాగా తగ్గుతుందన్నారు. కార్పొరేటర్ ఉమ్మడి రమాదేవి, డివిజన్ అధ్యక్షుడు ఆకుల సూర్యప్రకాష్, నాయకులు పోలిశెట్టి అమ్మారావు, దాసరి కనకారావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రతి డివిజన్లో కూడా గత 14 నెలల్లో ఎన్నికల ముందు ప్రజలకి ఏం వాగ్దానం చేశాం, ఎన్నికల అనంతరం ఈ 14 నెలల్లో వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు ఏమి నెరవేర్చామనేది డివిజన్ వారీ సమావేశాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఆ డివిజన్లో మహిళలందరితో కూడా సమావేశాలు పెట్టి పెంచినటువంటి పింఛన్లు, అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయటం కానీ, తల్లికి వందనం ఇవ్వటం కానీ, ఉచిత బస్సు, అలాగే గ్యాస్ బండ్లు 3, ఎన్ని పథకాలు ఎన్నికల ముందు చెప్పినన్ని అమలు చేసిన విధానం, ఆ అమలు చేసిన వాటిలో ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యల పరిష్కారం. అంతేకాకుండా ఇవాళ ప్రజలు 100కి 100% మంది బాధపడేది కరెంటు బిల్లు. ఈ కరెంటు బిల్లు ఏదైతే ఇవాళ 2000, 3000, 1500 కడతా ఉన్నారో దాన్ని పూర్తిగా సున్నా చేయటం కోసం ప్రభుత్వం తీసుకొచ్చిన అద్భుతమైనటువంటి స్కీము సోలార్ కరెంటు. ఈ సోలార్ కరెంటు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి స్కీమ్ని రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున అమలు చేస్తూ ఉంది. దీంట్లో 3 kVA solar connection కనుక తీసుకుంటే 450 యూనిట్లు నెలకి సోలార్ యూనిట్ మీద, సోలార్ కనెక్షన్ మీద తయారవుతాయి. మనం కాల్చే 300 యూనిట్లు కాలిస్తే మిగిలిన 150 యూనిట్లకి కరెంటుకి మనకు ఎదురు డబ్బులు బ్యాంకులో పడతాయి. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మరొక అవకాశం ఏంటంటే సంవత్సరం సంవత్సరం కట్టే ఇంటి పన్నులో 10% రాయితీ డిస్కౌంట్ కూడా పెట్టింది. ఇవన్నీ ప్రజలు ఉపయోగించుకోవాలి. ఎందుకంటే మేము సంవత్సరం పరిపాలన మీద డోర్ టు డోరు ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రధానంగా వచ్చినటువంటి సమస్య కరెంటు బిల్లులు. ఎవరింటికి వెళ్ళినా కరెంటు బిల్లు, నా ఇంటికి వచ్చిన కరెంటు బిల్లే, మీ ఇంటికి వెళ్ళినా నా కరెంటు బిల్లే, ఎవరింటికి వెళ్ళినా కరెంటు బిల్లు పెరుగుతుంది. దీన్ని ఏ విధంగా పరిష్కరించాలి? ఈ సోలార్ కనెక్షన్ పెట్టుకుంటే జీవితకాలం కరెంటు బిల్లు రాదు, జీవితకాలం. కాబట్టి దీన్ని పెద్ద ఎత్తున ఉపయోగించుకోమని ప్రజల్లో చైతన్యం తీసుకురావడం కోసం ఈ సమావేశాలు పెడుతున్నాం. సోలార్ కరెంటు పెట్టుకుంటే ఏమొస్తుంది? ఒక్క రూపాయి వాళ్ళకి పెట్టుబడి లేకుండా వాళ్ళు పెట్టే డబ్బులు కూడా కంపెనీలతోనే డిస్కౌంట్ ఇప్పించి అన్ని అనుమతులు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, బ్యాంకు అన్ని అనుమతులు కూడా అధికారులతో చేపించి వాళ్ళకి ఏ కష్టం లేకుండా కన్జ్యూమర్కి ఇంటి దగ్గరే ఆన్లైన్లో అప్లికేషన్ పెడితే కరెంటు కనెక్షన్ తీసుకొచ్చి పెట్టేటట్టుగా ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇదొక మంచి స్కీము, దీన్ని ఉపయోగించుకోమని మీడియా ద్వారా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఒక్కసారి కనెక్షన్ పెట్టుకుంటే 30 సంవత్సరాల కరెంటు బిల్ రాదు. 30 సంవత్సరాల కరెంటు బిల్ రానటువంటి దీన్ని ప్రజలు పెద్ద ఎత్తున సద్వినియోగం చేసుకోండి. దీన్ని ఒక గొప్ప అవకాశంగా మార్చుకోమని ప్రజలకి విజ్ఞప్తి చేస్తాం.
శాంతినగర్ శానిటరీ ఇన్స్పెక్టర్ కార్యాలయం గ్రౌండ్లో PM Surya Ghar పథకం మీద అవగాహన సదస్సు పెట్టారు గౌరవ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారు. దీనికి స్థానిక డివిజన్ ప్రజానీకం పెద్ద ఎత్తున హాజరయ్యి ఈ పథకం మీద వారికి ఉన్న డౌట్లని, అపోహల్ని స్థానిక శాసనసభ్యులతో మాట్లాడి నివృత్తి చేసుకొని ఈ పథకంలో మేము కూడా భాగస్వామ్యం అవుతామని చెప్పి అందరూ ఆనందాలు తెలియజేశారు. ఎంతో మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన ఆర్పీలు, డివిజన్ నాయకత్వం, శాసనసభ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు స్థానిక 61వ డివిజన్లో ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకం మీద ప్రజలకు అవగాహన కల్పించి కరెంటు బిల్లులు ఎక్కువ వస్తున్నటువంటి విధానాన్ని రూపుమాపి ప్రధానమంత్రి యోజన పథకం మీద అందరికి అవగాహన తెలియజేసి ఈ కార్యక్రమాన్ని తెలియపరచడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ పథకం తీసుకొని కరెంటుని ఉత్పత్తి పెంచవలసిందిగా అందరికీ ఎమ్మెల్యే గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా నియోజకవర్గంలో డివిజన్ల సమస్యల మీద కూడా ఆయన స్పందించి అందరికీ క్లుప్తంగా తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తునటువంటి విజయవంతం చేసినటువంటి డివిజన్ కమిటీ అలాగే ఆర్పీలు అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.
బులెటిన్లో షార్ట్ బ్రేక్.
బషీర్బాగ్ ఉద్యమ అమరుల స్ఫూర్తితో విద్యుత్ భారాలపై మరో ఉద్యమానికి ప్రజలు సిద్ధం కావాలని వామపక్ష నేతలు పిలుపునిచ్చారు. విద్యుత్ ఛార్జీలు పెంచమని చంద్రబాబు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని విస్మరించడం తగదని అన్నారు. స్మార్ట్ మీటర్లు, ట్రూ ఆఫ్ ఛార్జీలు రద్దు చేయకపోతే సహించేది లేదని హెచ్చరించారు. 2000 సంవత్సరంలో ఉమ్మడి ఆంధ్రాలో జరిగిన విద్యుత్ పోరాటంలో ప్రభుత్వ దమనకాండకు బలైన అమరవీరుల సంస్మరణ సభ నేడు వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో విజయవాడలోని లెనిన్ సెంటర్లో జరిగింది. దీనికి పెద్ద ఎత్తున ప్రజానికం హాజరయ్యారు. ఆనాడు ప్రభుత్వం అనుసరించిన దృశ్యాలను వివరిస్తూ కళారూపాలు ప్రదర్శించడంతో పాటు గేయాల ద్వారా ప్రజలకు వివరించారు. నేడు రాష్ట్ర ప్రభుత్వం మరలా విద్యుత్ భారాలను వివిధ రూపాల్లో అమలు చేస్తుందని, కార్పొరేట్ కంపెనీలకు లొంగి ప్రజలను భారాలతో కృంగదీస్తున్న విధానాలు ప్రభుత్వాలు మానుకోవాలని, స్మార్ట్ మీటర్లు, విద్యుత్ ఛార్జీల భారాలు రద్దు చేయాలని కోరుతూ ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు మాట్లాడుతూ గతంలో ప్రపంచ బ్యాంకు విధానాల అమలుకు చంద్రబాబు పూనుకొని ప్రమాదకరమైన సంస్కరణల అమలుకు మన రాష్ట్రాన్ని ప్రయోగశాలగా మార్చారని గుర్తు చేశారు.
అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటా ఉన్నారు. పొద్దున్నుంచి మన సోషల్ మీడియాలో చూస్తే ఎక్కడికక్కడ జరుగుతున్న కార్యక్రమాలన్నీ కూడా ఇవాళ సోషల్ మీడియాలో మన వారు పెట్టారు. దురదృష్టం ఏమంటే 25 సంవత్సరాల తర్వాత మళ్ళీ మనం అదే పోరాటానికి సమాయత్తం కావాల్సి వస్తూ ఉంది. దానికంటే బాధాకరం ఏమంటే తెలంగాణలో కొద్దిగా బెటర్, తెలంగాణ కంటే ఆంధ్రప్రదేశ్ అధ్వానంగా తయారయ్యింది. తెలంగాణలో నిజంగా చెప్పాలంటే చాలా ఆశ్చర్యం. ఇవాళ ఏవైతే ట్రాన్స్ఫార్మర్లు ప్రభుత్వాలు కొంటా ఉన్నాయో, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అక్కడున్న ట్రాన్స్కో వారు ఒక ట్రాన్స్ఫార్మర్ 87,000 రూపాయలు కొంటే, అదే ట్రాన్స్ఫార్మర్ ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నా, ఇవాళ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నా 1,40,000 రూపాయలు పెట్టి కొంటా ఉన్నారు. సేమ్ ట్రాన్స్ఫార్మర్ అక్కడ 87,000 రూపాయలు, ఛత్తీస్గఢ్లో 75,000 రూపాయలు, అదే ఆంధ్రప్రదేశ్ వచ్చేలోగా 1,40,000 రూపాయలు పెట్టి వాళ్ళ గజ దొంగల మాదిరి దోపిడీ చేస్తూ ఉన్నారంటే మరి ఏమనాలో నాకైతే అర్థం కావడం లేదు. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం ఆనాడు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, నేను స్మార్ట్ మీటర్స్ బిగించను అన్నాడు. కానీ అందరికంటే ముందు స్మార్ట్ మీటర్స్ బిగించడానికి ఆనాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ముందుకొచ్చి వారు ముందుకు సాగారు. ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ చాలా క్లియర్గా చెప్పారు, మేము స్మార్ట్ మీటర్స్ వ్యతిరేకిస్తూ ఉన్నాం, స్మార్ట్ మీటర్లు బిగించడానికి వస్తే పగలగొట్టమని కూడా పిలిపించారు. కానీ వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత స్మార్ట్ మీటర్లు బిగిస్తూ ఉన్నారు. అదేవిధంగా విద్యుత్ ఛార్జీల విషయంలో కూడా ట్రూ అప్ ఛార్జీల పేరుతో ఏదైతే భారాలు మోపుతా ఉన్నారో ఆ భారాలన్నీ కూడా మేము తగ్గిస్తాం, వీలైతే కరెంట్ ఛార్జీలు తగ్గిస్తామని ప్రచారం చేసి అధికారానికి వచ్చిన తర్వాత 6 మాసాల వ్యవధిలో 15,485 కోట్ల రూపాయలు ప్రజలపైన భారాలు మోపారు. కాబట్టి ఇవాళ ప్రభుత్వాన్ని నిలదీస్తా ఉన్నాం. ఆనాడు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అదానితో సోలార్ అగ్రిమెంట్ చేసుకుంటే ఆనాడు వ్యతిరేకించారు. రాష్ట్ర ప్రజలపైన దాదాపు 25 సంవత్సరాల పాటు 1,10,000 కోట్ల రూపాయల అదనపు భారం పడుతుంది, ఈ భారాన్ని భరించలేము, దీన్ని వెనక్కు తీసుకోవాలని అందరం కూడా వామపక్షాలు మనం చెప్పాం. కమ్యూనిస్టులుగా మనం చెప్పడమే కాదు, ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కూడా అదే పాట పాడింది. కానీ ఇవాళ అడుగుతా ఉన్నాం, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ అదాని అగ్రిమెంట్ రద్దు చేశారా? మీరు అధికారంలోకి వచ్చి 15 మాసాలైంది. ఈ 15 మాసాల కాలంలో ఎందుకు అగ్రిమెంట్ రద్దు చేయలేదు? పైగా నేను ఇవాళ చెప్తా ఉన్నా, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఈ అదాని అగ్రిమెంట్ విషయమై అమెరికాలోని న్యూయార్క్ ఈస్టర్న్ డిస్ట్రిక్ట్ కోర్టులో 1750 కోట్ల రూపాయలు లంచాలు తిన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వానికి అదాని వారు లంచం ఇచ్చి అగ్రిమెంట్ చేశారని కూడా వచ్చింది. ఏమాత్రం సిగ్గులేని ప్రభుత్వాలు ఇవి. అరే మీరు లంచాలు తిన్నారని చెప్పి ప్రపంచంలో కోడై కూస్తా ఉంటే అమెరికా కోర్టుల్లో కూడా కేసులు నమోదైతే దానిపైన నువ్వు రోజు మాట్లాడుతూ ఉన్నావు, లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడుతూ ఉన్నావు, జగన్మోహన్ రెడ్డికి సంబంధించి వాళ్ళని తీసుకొని జైల్లో పెడతా ఉన్నావు. మరి దానికంటే
బీజేపీ పాలనలో మైనార్టీలకు రక్షణ లేదని పీసీసీ వైఎస్ షర్మిల మండిపడ్డారు. హిందూ ముస్లిం భాయ్ భాయ్ అనేది కాంగ్రెస్ సిద్ధాంతం అయితే మైనార్టీల హక్కుల పట్ల వివక్ష చూపించేది బీజేపీ ప్రభుత్వమని విమర్శించారు. ఏపీసీసీ మైనార్టీ డిపార్ట్మెంట్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వైఎస్ షర్మిల పాల్గొన్నారు. సందర్భంగా మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వంపై మండిపడ్డారు. దేశంలో మైనార్టీల హక్కులు కాపాడేది కేవలం కాంగ్రెస్ పార్టీ అని చెప్పారు. మైనార్టీలను బీజేపీ అన్ని రకాలుగా మోసం చేస్తుందని ధ్వజమెత్తారు. గత 10 ఏళ్లుగా ఇచ్చిన ఏ ఒక్క హామీ నెరవేర్చలేదని గుర్తు చేశారు. వైఎస్ఆర్ కొడుకు అయ్యుండి జగన్ ముస్లింలకు వ్యతిరేకంగా ఉన్న బిల్లులకు మద్దతు ఇవ్వటం దారుణమని అన్నారు. రాష్ట్రంలో గత వైసీపీ, నేటి టీడీపీ ప్రభుత్వాలు మైనార్టీలకు చేసిందేమీ లేదన్నారు.
ఇప్పుడున్న ఏ పార్టీలు తీసుకున్నా ఒక పక్క తెలుగుదేశం అయినా, జనసేన అయినా, వైసీపీ అయినా, ఈ తెలుగుదేశం జనసేన అయితే ఎలాగో కూటమి కట్టే బీజేపీ పార్టీతో. బీజేపీ పార్టీ ఏమో ఒక మతతత్వ పార్టీ, బాయ్ బాయ్గా ముస్లిం హిందూ బాయ్ బాయ్గా కాంగ్రెస్ పార్టీ నినాదం అయితే, అదే ముస్లింల మధ్య హిందువుల మధ్య లేక క్రిస్టియన్ల మధ్య హిందువుల మధ్య చిచ్చు పెట్టి ఆ మంటలో చలి కాచుకోవడమే బీజేపీకి తెలిసిన రాజకీయం.
ఎట్లయితే బ్రిటిష్ వాళ్ళు డివైడ్ అండ్ రూల్ అని పద్ధతి అనుసరించారో అదే డివైడ్ అండ్ రూల్ మతం పేరుతో డివైడ్ చేయాలి. ఏదైనా సరే, రామ్ మందిర్ అయినా సరే, లేకపోతే ఆర్టికల్ 360 అయినా సరే, లేకపోతే అయోధ్య రామ్ మందిర్ అయినా సరే, లేక వక్ఫ్ బిల్ అయినా సరే, ఒక గోద్రా అయినా సరే, మణిపూర్ అయినా సరే, వీటన్నిటికీ కారణం బీజేపీ పార్టీ. మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో వాళ్ళు చలిగాచుకోవాలి. ఇదే బీజేపీ రాజకీయం కాబట్టే రాజశేఖర రెడ్డి గారు అంతగా వ్యతిరేకించారు. అలాంటి పార్టీతో కూటమి కట్టాయి తెలుగుదేశం పార్టీ, జనసేన. ఆశ్చర్యం లేదు, ఎందుకంటే బహిరంగంగానే వాళ్ళు ఇది వరకు కూడా కలిసి వెళ్లారు, ఇప్పుడు కూడా కలిసి వెళ్తున్నారు. కానీ ఆశ్చర్యము విచిత్రము ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు మోడీకి దత్తపుత్రుడిగా మారారు. ఏ రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీకి వ్యతిరేకించారో అదే బీజేపీ పార్టీకి ఈయన అక్రమ సంబంధం అక్రమ పొత్తు పెట్టుకున్నారనే చెప్పాలి. ఎందుకంటే కనీసం తెలుగుదేశము, జనసేన బహిరంగంగా ప్రజలకు అర్థమయ్యేటట్టు పొత్తు పెట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి గారేమో అక్రమ పొత్తు పెట్టుకున్నారు, రహస్యంగా పొత్తు పెట్టుకున్నారు. ఇది ఇంకా దారుణం. అది కూడా రాజశేఖర రెడ్డి గారి కొడుకు అయ్యింది. కాబట్టి ఇవన్నీ విషయాలు మనం ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు గారు ఇద్దరు ముస్లింలకు, మైనారిటీలకు వ్యతిరేకులే. ఇద్దరు వాగ్దానాలు చేసి ఏ ఒక్కటి నిలబెట్టుకోని వాళ్ళే. చంద్రబాబు గారు వాగ్దానాలు చేశారు, 5 లక్షల ఉపాధి హామీ అన్నారు ముస్లిం బిడ్డలకు, లేకపోతే 50 ఏళ్లకే పెన్షన్లు ఇస్తామని చెప్పారు, లేకపోతే ఎన్నో వాగ్దానాలు ఇలాంటివి చేసి కూడా ముస్లింలకు విస్మరించారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా వాగ్దానాలు నిలబెట్టుకున్నారంటే ఈయన 45 సంవత్సరాలకే పెన్షన్లు ఇస్తానన్నారు, బ్యాంక్ అన్నాడు, ముస్లింలకు ప్రత్యేకమైన బ్యాంక్ ఏర్పాటు చేస్తామన్నారు, సబ్ ప్లాన్ అన్నారు, 5 లక్షల వరకు ప్రాణాలు పోతే బీమా అన్నారు. ఒక్కటంటే ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదు. కాబట్టి ఈ విషయాలన్నీ మనం ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. మోడీ గారికి, బీజేపీకి పొత్తు పెట్టుకున్న పార్టీలు తెలుగుదేశం, జనసేన కాదు, వైసీపీ కూడా దాంట్లోనే భాగమే. కాబట్టి మైనారిటీల పక్షాన ఎవరైనా నిలబడ్డారు అంటే అది ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఈ విషయాలన్నీ మనం ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి, బలంగా తీసుకువెళ్ళాలి, మన ఓటు బ్యాంకును పెంచుకోవాలి. ప్రత్యేకమైన దృష్టి పెట్టండి. ఈ డిపార్ట్మెంటుకి ఒక అర్థం ఉండాలన్నా, లేక మీ పదవులు రేపు మీరు తీసుకోబోయే పదవులకు అర్థం ఉండాలన్నా మీ పనితనం ఉండాలి. మీరు పని చేయకపోతే ఈ డిపార్ట్మెంట్ వృధానే, పదవులు వృధానే. నేను పని చేయకపోయినా మీరు పని చేయకపోయినా మనం ఉండి పనికిరాని వారంగా ఉండిపోవాలి.
రైతుల నుంచి ఉల్లి కొనుగోళ్లపై రాష్ట్ర సచివాలయంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమీక్ష నిర్వహించారు. సమావేశానికి వ్యవసాయ మార్కెటింగ్ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి బి రాజశేఖర్, మార్కెటింగ్ విభాగం అధికారులు హాజరయ్యారు. ఈ రోజు నుంచే క్వింటాకు 1200 చొప్పున రైతుల వద్ద నుంచి ఉల్లిని కొనుగోలు చేయాలని ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. ఉల్లి పంటను తక్షణమే కొనుగోలు చేసి నిల్వ చేయాలని సూచించారు. కమ్యూనిటీ హాళ్లను అద్దెకు తీసుకుని ఉల్లిని ఆరబెట్టాలని ఆదేశాలు జారీ చేశారు సీఎం చంద్రబాబు. ఉల్లికి రేటు వచ్చే వరకు కమ్యూనిటీ హాళ్లలో నిల్వ చేయడానికి రైతులకు అవకాశం కల్పించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు మార్గనిర్దేశం చేశారు. వచ్చే 10 రోజుల్లో 5000 మెట్రిక్ టన్నుల ఉల్లి పంట వస్తుందని అధికారులు వివరించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గురువారం సచివాలయంలో కలిశారు. వివిధ సమస్యలపై వినతి పత్రాలు అందించారు. ఉమ్మడి రాష్ట్రంలో హోంగార్డులుగా నియామకం పొందిన ఏపీ, తెలంగాణ రాష్ట్రాల స్థానికత కలిగిన హోంగార్డుల సమస్యలను పరిష్కరించాలని కోరారు. తెలంగాణలో ఏపీ స్థానికత, ఏపీలో తెలంగాణ స్థానికత కలిగిన హోంగార్డులు పనిచేస్తున్నారని సీఎంకు వివరించారు. వీరు ఇంకా వారి వారి స్వరాష్ట్రాలకు బదిలీ కాకపోవడంతో చాలా అవకాశాలు కోల్పోతున్నారని రామకృష్ణ చెప్పారు. కానిస్టేబుల్ సెలక్షన్స్ విషయంలో వీరికి రెండు రాష్ట్రాల్లోనూ సాంకేతిక సమస్యలు ఎదురవుతున్నాయని చెప్పారు. వీరిని వారి స్వరాష్ట్రాలకు బదిలీ చేయించేలా చొరవ తీసుకోవాలని సీఎంను కోరారు. ఇక రాష్ట్రంలో యూరియాతో పాటు రైతులకు అవసరమైన ఎరువులను అందుబాటులోకి తీసుకురావాలని వినతి సీఎంకు వినతి పత్రం సమర్పించారు. సీఎంను కలిసిన వారిలో ఆ పార్టీ నేత ముప్పాల నాగేశ్వరరావు ఉన్నారు. వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. హోంగార్డుల స్వరాష్ట్రాల బదిలీ సమస్యను పరిష్కరించండి. ముఖ్యమంత్రిని కలిసి వినతి పత్రం ఇచ్చిన సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్ అందాలి. అర్హత ఉండి పెన్షన్ రాలేదంటే కలెక్టర్లదే బాధ్యత. సిఎస్. విజయవాడలోని ఇంద్రకీలాద్రి అమ్మవారి ఆలయంలో అధికారులు కీలక నిర్ణయం. నేటి నుంచి ఇంద్రకీలాద్రి అమ్మవారి ఆలయంలో భక్తుల కోసం కొత్త నిబంధనలు. బీజేపీ పాలనలో మైనార్టీలకు రక్షణ లేదని పీసీసీ వైఎస్ షర్మిల మండిపాటు.
ఇదిరోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.